కోరిన మొక్కులను తీర్చే తల్లి రేణుకా ఎల్లమ్మ అని, అమ్మవారి దయతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు సిద్దిపేట జిల్లా జడ్జి సాయి రమాదేవి అన్నారు. దుబ్బాక పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల ప్రజలు ఆషాఢమాసాన్ని పురస్కరించుకొని అమ్మవారిని దర్శించుకోవాలని ప్రజలకు, భక్తులకు తెలిపారు. ఆషాఢమాసం బోనాలను పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా దుబ్బాక రూరల్ మండలం పెద్దగుండవెల్లి శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని జిల్లా జడ్జి సాయి రమాదేవి కుటుంబ సమేతంగా దర్శించుకుని బోనం సమర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె భక్తితో కొలిచిన భక్తులను అనుగ్రహించే దైవం రేణుకా ఎల్లమ్మ తల్లి అని, అమ్మవారి దయతో జిల్లా ప్రజలందరూ సంతోషంగా జీవించాలన్నారు. అమ్మవారి ఆశీస్సులు పొందడం సంతోషంగా ఉందని చెప్పారు. అలాగే అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పాడి పంటలతో కలకలలాడుతూ జీవించాలని, గ్రామం ఎప్పుడూ కూడా అమ్మవారి దయతో సుభిక్షంగా ఉంటుందని ఆకాంక్షించారు. గర్భగుడిలో అమ్మవారిని చూస్తుంటే సాక్షాత్తు అమ్మవారు వచ్చి కూర్చున్నట్లు అనిపిస్తుందని, 20 రోజుల క్రితం అమ్మవారిని దర్శించుకొని కోరిన మొక్కును తీర్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఇవాళ పెద్దగుండవెల్లి గ్రామంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకుని బోనం సమర్పించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో senior civil judge Santosh Kumar, ఆలయ committee chairman Elpula Mahesh, cashier Kondra Yadagiri, శాశ్వత కార్యదర్శి చందిరి దుర్గారెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రేణుకా ఎల్లమ్మ అమ్మవారి గుడికి రావడం జరిగింది ఆషాఢం సందర్భముగా. ఈరోజు ఇంట్లో బోనం తీస్తున్నాము. ఆ బోనం సందర్భంగా ఈ గుడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది అమ్మవారు చాలా పవర్ఫుల్ అని. మరి అమ్మవారిని చూస్తే సాక్షాత్తు అమ్మవారు ఇక్కడ కూర్చున్నట్టుగానే ఉన్నారు. అందరు ఇక్కడికి వచ్చి దర్శించుకోవాలని, మరి ఎవరైనా బోనం మొక్కుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి మొక్కుకోవాలని నేను అందరికీ చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఒకటి అనుకున్నాను, ఒక విషయం అనుకున్నప్పుడే నాకు మా స్టాఫ్ చెప్పారు ఇక్కడ చాలా పవర్ఫుల్ టెంపుల్ అని. మొక్కడం జరిగింది. మరి నేను అనుకున్నది జరిగింది కాబట్టి ఈరోజు వచ్చాను. నేను అనుకున్నది కూడా నేను అనుకోని ఒక బహుశా ఒక 20 రోజులే అయ్యింది అనుకుంటా. ఒక 20 రోజుల కిందట నేను అనుకున్నాను, నేను అనుకున్నది జరిగింది, అందుకే ఇక్కడికి వచ్చాను. ఇంత తొందరగా మనం అనుకున్నది జరిగింది అని అంటే మరి అమ్మ చాలా పవర్ఫుల్. అందరూ కూడా ఈ ఊరి వాళ్ళు, అలానే ఈ ఇక్కడ దుబ్బాక చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, అలానే సిద్దిపేట వాసులు అందరూ వచ్చి కూడా ఇక్కడ పూజించుకోవాలని నేను కోరుకుంటున్నాను.